జగన్మోహన్ రెడ్డి ఎంతో అట్టహాసంగా చెప్పిన ప్రతి సభలో కూడా నేను సిద్ధం, మీరు సిద్ధమా అని అడుగుతున్నారు. ఆయన దేనికి సిద్ధం అనుకోవాలి, ప్రజలను దేనికి సిద్ధపడాలనుకోవాలంటారు?
ఆయన అయితే శవాలు ఎక్కడ దొరుకుతాయా, వాటి మీద రాజకీయం చేద్దామా, శవ రాజకీయం చేద్దామా అనే దాని మీద సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే జరుగుతున్న ప్రతి ఎలక్షన్కి ఎవరొకళ్ళని పాపం అడ్డం పెట్టుకోవడం, ఆయన సానుభూతి పొందడం, ఏదో ఒక ఛాన్స్ అని చెప్పేసి వచ్చాడు, అయిపోయింది. ఈసారి ఎలాంటివి కూడా ఆయన ఆయన చేసే ప్లాన్లు సక్సెస్ అవ్వని మాత్రం జనాలకి తెలిసిపోతుంది. ఎందుకంటే ఏం చేస్తున్నాడు, ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఇవాళ ప్రతి వాళ్ళు ఎడ్యుకేటెడ్ అయిపోయి ఎడ్యుకేటెడ్ అయిపోయారు. ఎక్కడేం జరుగుతుంది మనకంటే ఎక్కువ. ఎందుకంటే ఇవాళ ఉన్న రాష్ట్రం ఉన్న పరిస్థితిని బట్టి చదువుకోని వాళ్ళు కూడా టీవీల ముందు కూర్చొని ప్రతిదీ చూస్తున్నారు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఏం జరుగుతుందని గమనిస్తున్నారు. కాబట్టి ఇతను ఏం చెప్పినా ఇవన్నీ జరగవు. అందుకని ఆయన వాటికి సిద్ధంగా ఉన్నాడు. ఏం ఒక శవం ఎక్కడ దొరికిద్దా, దాని మీద శవ రాజకీయం చేద్దాం అనే దానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనమేంటి, మేమేంటి, తెలుగుదేశము, జనసేన, బీజేపీ వాళ్ళమేంటి, అభివృద్ధి ఎలా చేయాలి, ముప్పై సంవత్సరాలు వెనకపోయిన ఆంధ్రప్రదేశ్ని ఎలా ముందుకు తీసుకురావాలి, దీన్ని ఎలా అభివృద్ధి పదంలో నడిపించాలి, ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలి ప్రజలకి ఇవాళ. ఎందుకంటే ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా చితికిపోయి ఉంది. ఈ కుటుంబాన్ని ఎలా కుటుంబాలను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకి ఏం కల్పించాలి, వసతులు ఏం కల్పించాలి, వసతులు ఏం అని దాని మీద మేము సంసిద్ధంగా ఉన్నాం. అందుకని వాళ్ళ సిద్ధం వేరు, మా సంసిద్ధం వేరు. మే
అంటే ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది, ఎంతో గొప్పగా చెప్తుంది, ప్రతిపక్షాలన్నీ కూటమి ప్రజల మీద దాడికి వస్తున్నాయి, మీరు వాళ్ళని తిప్పికొట్టాలి అని చెప్పి మొన్నటి వరకేమో నా మీద దాడికి వస్తున్నాయి నన్ను కాపాడండి అన్నారు. ఇప్పుడు ప్రజల మీద దాడికి వస్తున్నాయి, ముగ్గురు కలిసి మీ మీద దాడికి వస్తున్నారంటూ మళ్ళీ కొత్త పల్లవి నిన్నటి నుంచి ఒకటి మొదలుపెట్టారు. ఈ పల్లవిని ఎలా చూడాలంటారు? మొన్నటిదాకా పాడిన చరణాన్ని ఎలా చూడాలంటారు? మరి మొన్నటిదాకా చూస్తేనేమో నా మీద దాడికి వస్తున్నారు నన్ను కాపాడండి అన్నారు, మరి నిన్నటి నుంచి చూస్తేనేమో మీ మీద దాడికి వస్తున్నారు మిమ్మల్ని మీరు కాపాడుకోండి అంటున్నారు. ఎలా చూడాలంటారు ఈ పద్ధతిని?
అంటే నా మీదకి దాడికి వస్తున్నారు అనేది ఎవరు జనాలు ఎవరు పట్టించుకోలే. ఎందుకంటే ఆయన ఆయన జనాల మీద దాడికి వెళ్తాడా, అతని మీదకి జనాలు దాడికి వస్తారనేది గత నాలుగున్నర సంవత్సరాల నుంచి అందరూ గమనించిన విషయమే. అందువలన అది అది వీగిపోయింది కాబట్టి మళ్ళీ ఈ విధంగా అంటే ఏదేదో బూచిలాగా చూపించి ఎక్కడో ఏదో జరిగితే దాన్ని ఇక్కడ జరిగింది వీళ్ళు చేశారు, తెలుగుదేశం వాళ్ళు చేశారు, జనసేన వాళ్ళు చేశారు, బీజేపీ వాళ్ళు చేశారని చెప్పేసి అతను చేసిన ప్రతిదీ కూడా అరాచకాన్ని కూడా వీళ్ళ మీద ఉమ్మడి పొత్తులో ఉన్న పార్టీలన్నిటి మీద వేసి వీళ్ళకు వీళ్ళని నమ్మించే విధంగా ఇవాళ మాట్లాడుతున్నాడు. ఏ ఎన్ని విధాలుగా ఇతను నమ్మించాలని ఎన్ని అబద్ధాలు చెప్పినా కానీ అవన్నీ జరిగాయి కాదు, ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఆంధ్రప్రదేశ్ అనేది ఇవాళ జగన్ మాట, జగన్ రెడ్డి మాట నమ్మే పరిస్థితులు అయితే లేదు. అందువలన మనం దీన్ని ఒక ఇష్యూలా తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా చాలా ఇష్యూలు ఉన్నాయి. ఎందుకంటే వైసీపీ వాళ్ళు సామాన్యుల మీద దాడి చేయటం, సామాన్యులను భయపెట్టడం, వాళ్ళ ఆస్తులు లాక్కోవటం, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. వాటన్నిటి మీద మనం దృష్టి పెట్టాల్సిందే కానీ ఈ జగన్ రెడ్డి మాట్లాడే మాట మీద దృష్టి పెట్టాల్సిన అవసరమే లేదు.
సొంత చిన్నాన్నకి నివాళులు అర్ప అర్పించలేని పరిస్థితుల్లోకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చారంటారు? మొన్నటి వరకు చూసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చూసుకుంటే కనుక మా బాబాయిని చంపేశారు అని చెప్పి ఎంతో గగ్గోలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు అదే చిన్నాన్నకి నివాళుల నివాళులు అర్పించడానికి ఒక చిన్న పోస్ట్ పెట్టి మాత్రమే వదిలేయటం, వెళ్ళి విగ్రహానికి పూలమాలలు కూడా వేయలేని పరిస్థితుల్లోకి ఎందుకు వచ్చారంటారు అసలుకి?
ఎందుకంటే ఇంట్లో చెల్లెళ్ళిద్దరే చెల్లెళ్ళు ఉన్నారు కదా, షర్మిలమ్మ సునీతమ్మ ఇద్దరు కూడా మా అన్నకు ఓటేయి మాకండి, మా నాన్న చంపింది మా అన్నయ్యేను, మా బాబాయిని చంపింది మా అన్నయ్యను అని చెప్పేసి పబ్లిక్గా వేదికల మీద చెప్పున్నారు. ఇంకా అలాంటప్పుడు ఆయనకి ఏంటంటే ప్రతి ఒక్క ఎలక్షన్కి ఒక శవాన్ని అడ్డం పెట్టుకోవాలి, ఒక చావును ఒక మరణాన్ని అడ్డం పెట్టుకో అంటే నేను సారీ ఇలా చెప్తున్నాను, నాకు బాధగా ఉంది ఇలా చెప్పాల్సి వచ్చినందుకు కూడా, కాకపోతే వాస్తవం ఇదే కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ప్రతి ప్రతి ఎలక్షన్కి కూడా ఒక శవాన్ని అడ్డం పెట్టుకొని శవరాజకీయం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన గత ఎన్నికల్లో వివేకానంద రెడ్డి గారిని వాడుకున్నాడు. ప్రత్యే ప్రత్యేకంగా ఎప్పుడైతే ఈ చెల్లెళ్ళిద్దరూ కూడా వచ్చి వేదికల మీద చెప్పారో అప్పుడు ఇంకా ఆ బాబాయికి నివాళులు అర్పించాల్సిన అవసరం కూడా లేదని అతను అనుకుంటున్నాడు.
అంటే ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది, మా బాబాయిని చంపేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పి ఎంతో హంగామా చేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు ఇప్పుడు సిబిఐ విచారణకు కూడా సహకరించకుండా నేటితో ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. ఎందువల్ల అంటారు ఈయన ఎంత నెగ్లిజెన్స్? సొంత బాబాయ్ హత్య కేసులోనే ఎందుకు ఇంత నెగ్లిజెన్స్ అంటారు? మరి ముఖ్యంగా చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ లేదంటే ప్రతిపక్ష నాయకులు ఎవరైనా కానీ చిన్న పోస్ట్ పెడితేనే పరిగెత్తుకుంటా వచ్చే పోలీసు వ్యవస్థ చేతిలో ఉన్నప్పుడు బాబాయ్ హత్య కేసులో ఎవరున్నారనేది ఎందుకు తెలుసుకోలేకపోయారంటారు?
ఎందుకు తెలుసుకోలేకపోయా? అది ఇంకెవరన్నా బయట వాళ్ళు చేసుంటే ఎప్పుడో ఫస్ట్ చనిపోయిన వివేకానంద రెడ్డి గారు చనిపోయిన ఒక వారం పది రోజులు లేకపోతే ఒక నెల రెండు నెలలకే బయటకు వచ్చేసేది. ఇంట్లో వాళ్లే కదా చనిపోయి చంపేసింది. ప్రత్యక్ష సాక్షులు అందరూ కూడా చెప్తున్నారు ఎవరు చంపింది ఏంటనేది, బహిరంగ రహస్యం అదంతా, ఎవరు చంపేశారు ఏంటనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే కాబట్టి దాని మీద ఇతను ఇప్పుడు ఇతను గవర్నమెంట్ మారిందంటే జైలుకు పోవాల్సిందే కదా ఈ దీని మీద కూడాను. అంటే గతంలో ఉన్న ఈ కేసులే కాదు, ఈరోజు ఉన్న బాబాయ్ హత్య కేసు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవాళ జరుగుతున్న అవినీతి పరంగా కావచ్చు, రేపు ఎప్పుడైతే ఓడిపోతాడో ఓడిపోయిన మరుక్షణం ఆయన జైల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అది ఆయనకి తెలుసు కాబట్టి ఇంకా ఏంట్లే ఇప్పుడు నేను నివాళులు అర్పించినా ఏంటి, అర్పించకపోయినా ఏంటి, నా అతని ఇమేజ్ని వీళ్ళు దెబ్బతీశారు కదా చెల్లెళ్ళు, దానికోసమని చెప్పేసి అతను చేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాడు.
అంటే ముఖ్యంగా చూస్తే కనుక మాకు న్యాయం చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళితే మీరే చంపారు అంటూ మా మీద నిందలు వేస్తున్నాడు, హంతకులను రక్షిస్తున్నారని చెప్పి వివేకా గారి సతీమణి గారు మాట్లాడిన పరిస్థితి చూసాం ఈరోజు. అసలు ఎలా చూడాలంటారు అసలు దాన్ని?
అవును, నిజంగా నిజంగా ఒక సొంత ఇంట్లో తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు ఆయన, తల్లి తర్వాత తల్లి లాంటిది ఆవిడ. ఆవిడ అలా మాట్లాడుతుందంటే మాలాంటి మనలాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళకే చాలా బాధ అనిపించింది చూస్తుంటే. ఎందుకంటే ఇవాళ వాళ్ళు వాస్తవాలు గ్రహించారు కాబట్టి సునీతమ్మ కానీ వివేకానంద రెడ్డి మా భార్య కానీ వీళ్ళు వాస్తవాన్ని గ్రహించారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఎందు ఇప్పుడైనా ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి అతను మనం వాళ్ళిద్దరు వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మాత్రం నేను అనుకుంటున్నాను. సజ్జల
మరి ముఖ్యంగా చూస్తే కనుక గత రెండు రోజుల క్రితం తెనాలిలో SajjalaBhargavReddy మాట్లాడుతూ ఒక కామెంట్ అయితే చేశారు. గుండెల మీద చేసుకొని చెప్తున్నాము, జగనన్న సైనికులం ఎవరమే అంటే వైసీపీ సోషల్ మీడియా ఎక్కడ మహిళలను ట్రోల్ చేయలేదు, దా దా విషయాన్ని నేను గర్వంగా చెప్తాను అంటున్నారు. నిజంగానే వైసీపీ సోషల్ మీడియా ఎక్కడ ఎవరిని మహిళలను ఎవరిని ట్రోల్ చేయలేదంటారా?
ట్రోల్ చేయలేదా? వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ ఇది బేస్ వేసుకుందే దాని మీద. ప్రతిపక్షాల ఉన్న అంటే అధికారంలో ఉన్నప్పుడైనా అధికారం పోయినప్పుడైనా తెలుగుదేశం పార్టీ మహిళల మీద ఎంతమంది మీద ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందో ఓడిపోయిన మరుక్షణము పంచుమర్తి అనురాధ గారేంటి, ఇంకొకళ్ళు ఏంటి ఇంకొకళ్ళు ఏంటి, ఆఖరికి ఎలా ఎలాంటి పొలిటికల్గా బ్యాక్గ్రౌండ్ బయటకు రాని మన భువనేశ్వరి అమ్మగారేంటి, బ్రాహ్మణి ఏంటి, వాళ్ళు ఎప్పుడు ఏ వాళ్ళ పని ఏంటో వాళ్ళేంటో ఏ రోజు కూడా బయటకు రాని అలాంటి వాళ్ళందరి మీద చిన్నాళ్ళేంటి పెద్దవాళ్ళేంటి ప్రతి వాళ్ళ మీద కూడా వాళ్ళు ఎన్నో ట్రోల్స్ చేశారు. నిన్న చూశాను నేను, వాళ్ళ why YCP party sarpanch అనుకుంటాను ఆవిడ, కడప రాయలసీమ అనుకుంటాను ఆవిడది, పుంగనూరు పుంగనూరు ఆవిడ పోస్ట్ చేసింది ఒకటి, వా వీడియో ఒకటి పెట్టింది.
పుంగనూరు
ఎంత బాధపడతాను అంటే ఏడు ఏడుపు కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో ఆవిడ మాట్లాడుతూ ఉంది. ఏమని, ఎంత దారుణంగా పిల్ల ఎవరు మిల్లెట్ రెడ్డి అంటే ఎవరు, పిల్లరెడ్డి, పిల్ల సజ్జల పిల్ల సజ్జల ఆవిడ మాకి ఫోనులు చేయించి ఎంత దారుణంగా మాట్లాడారో అది కూడా చెప్పలేని పరిస్థితిలో చెప్పింది ఆవిడ. ఎవరిని మా మా కుటుంబాల మీదకి ఇలా వచ్చి ఇలా మమ్మల్ని ట్రోల్ చేసి ఈ విధంగా అంటే ఇప్పుడు వాళ్ళకేంటంటే ప్రతిపక్షము లేదు, స్వపక్షము లేదు. ప్రతి వాళ్ళు ఎవరికి ఎవరైతే వాళ్ళకి ఎదురు తిరుగుతున్నారో వాళ్ళని మహిళలు లేదు, లేడీస్ అని లేదు, జెంట్స్ అని లేదు, ప్రతి వాళ్ళని మీద కూడా దాడులు చేసి వాళ్ళ సొంత దీన్ని దాన్ని ఏమంటాము,
సైన్యం.
వాళ్ళ సైన్యం, అదే పిల్ల సజ్జల రెడ్డి ఇవాళ బాగా పిల్ల సజ్జల రెడ్డి ఒకడు బాగా ఫేమస్ అయిపోయాడు వీటిల్లో మీడియాల్లో. ప్రతి వాళ్ళు ఒక సైన్యాన్ని ఒకటి ఏర్పాటు చేసుకొని ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి పోస్టులు పెట్టించి బీభత్సంగా ఎవరైనా వాళ్ళ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేయించటం, వాళ్ళ దీన్ని ఏమంటాము, కుటుంబాల్లో ఉన్న మంచి చెడులు అన్నింటిని తీసుకొచ్చి మంచిని ఎందుకు చెప్తారు, మంచి చెప్పరు, చెడులు ఏమన్నా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులను తీసుకొచ్చి బయటకు పెట్టించి వాళ్ళని ట్రోల్ చేయిస్తున్నాడు. ఆ విధంగా ఎంతోమంది ఎన్నో విధాలుగా బాధపడే వాళ్ళు ఉన్నారు. మన అసలు అతను ఎలా అంటాడు అంటే పబ్లిక్గా మీడియాల ముందుకు వచ్చి చెప్తున్నాడు నిన్న ఏదో అతను తెనాలి అమ్మాయి విషయంలో చెప్తున్నాడు, మేము మా గవర్నమెంట్ అసలు ఎప్పుడు చేయదు, మా ప్రభుత్వం చేయలేదు చేయలేదు అని. మొదలుపెట్టిందే వాళ్ళు. మహిళల్ని ట్రోల్ చేయటం, కించపరిచే విధంగా మాట్లాడటం మొదలుపెట్టిందే వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అలాంటప్పుడు ఎవరు నమ్ముతారు? ప్రతి వాళ్ళకి తెలుసు. ఆ పార్టీ నుంచి బాధపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రేపొద్దున తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరూ బయటకు వచ్చి ఎదవలందరి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి జరిగిన అన్యాయానికి, వాళ్ళకి జరిగిన బాధకి ప్రతీకారం తీర్చుకునే పనిలో ఉన్నారు. అందుకని పిల్ల సజ్జల రెడీగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.